సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో భారీగా డ్రగ్స్ పట్టుకున్నారు. వివరాలను సిపి అవినాష్ మహంతి వెల్లడిస్తున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఈయన నర్పత్ సింగ్ అనే మనిషికి ఆ హెరోయిన్ ఇస్తాడు, ఆయన బస్సులో తీసుకొస్తాడు ఇక్కడ. సో ఇక్కడ పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఫర్దర్ దానికి ఐదర్ మిక్స్ చేసి ఆర్ ప్యూర్ ఫామ్లో స్మాలర్ క్వాంటిటీలో దానికి ఫర్దర్ దానికి డిస్ట్రిబ్యూట్ చేద్దామని ట్రై చేస్తున్నారు. సో ఇప్పుడు మనం ఎక్కువ ఇక్కడ ఎక్కువ మన seizures are ganja oriented seizures ఎక్కువ ఉంటాయి. బట్ దాంతోపాటు మధ్య మధ్యలో we also recently ఒకటి కొకేన్ పెడల్ చేసిన గ్యాంగ్ కూడా పట్టుకున్నాం నార్సింగిలో. సో హెరోయిన్ కూడా మిక్స్ హెరోయిన్ అంటే ఈ ఓపియం కేక్స్ కొన్ని, ఓపియం మిక్సెస్ కొన్ని మొన్న పట్టుకున్నాం in some quantity. But pure heroin I think చాలా రోజుల్లో పట్టుకోలేదు. It's worth lot of money and will keep on working. So toll free number కూడా ఇప్పుడు చాలా పబ్లిసైజ్ కూడా అయింది. ఇన్ఫర్మేషన్ అండ్ ఆల్ ఉంటే ఇస్తూ ఉండండి. Thank you.
Sir, ఇంత పెద్ద మొత్తంలో ఎలా పట్టుకొచ్చారు సార్ సిటీలోకి?
చెప్పండి.
ఈ రాజస్థాన్ నుంచి తీసుకొని వచ్చేటప్పుడు బస్సులలో తీసుకొస్తుండ్రు. అది చిన్న చిన్న ప్యాకెట్లు, అంటే 4 ప్యాకెట్స్గా వాళ్ళు డివైడ్ చేసుకొని 4 పావు పావు కిలోలో 250 గ్రామ్స్ ప్యాకెట్స్లో జస్ట్ కన్సీల్ చేసుకోవచ్చు. చిన్న బ్యాగ్లో కూడా లైక్ పౌడర్ ప్యాకెట్స్ లాగా తీసుకొని వస్తుంది. చాలా ఈజీగా వాళ్ళు తీసుకొని వచ్చినారు ప్రైవేట్ బస్సులో.
వీళ్ళు ఎవరికి సప్లై చేస్తున్నారు? కాలేజెస్ కా లేకపోతే ఎవరికి?
ఇది వాళ్ళకి తెలిసినటువంటి వాళ్ళకి అమ్ముదామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఇంకా వాళ్ళు ఇప్పుడు ఇంటరాగేషన్ చేస్తే కొద్దిగా మళ్ళీ తర్వాత ఇప్పుడే అరెస్ట్ అయింది కాబట్టి మళ్ళీ ఫర్దర్ వెరిఫికేషన్లో ఇంకేమైనా వస్తే అప్పుడు ఇది చేస్తాం
ఓన్లీ కేవలం రాజస్థాన్ సంబంధించిన వాళ్ళకే సేలింగ్ చేసినట్టు కూడా.
అట్లా అనుకుంటున్నారు.
అలా డ్రగ్స్ ఒక్క ప్లేస్ వాళ్ళే కన్జ్యూమ్ చేయరు అలాగని ఉండదు. They might వేరే వాళ్ళు కూడా అమ్ముతారు, అలా కాదు. హెరోయిన్ is అంటే it is a very refined, like cocaine, it is a very refined narcotic. And మీకు ఐడియా ఉంటుంది, గోల్డెన్ క్రెసెంట్ అంటాం కదా, there are countries mostly Afghanistan నుంచి ప్రొడ్యూస్ అయ్యి బయటకు వెళ్తూ ఉంటుంది. So most of good quality heroin అటు సైడ్ నుంచే వస్తుంది. సో దానికి కన్జ్యూమ్ గ్లోబలీ ఎవరైనా చేయవచ్చు. సో it is usually ఇంత ప్యూర్ ఫామ్లో దానికి కన్జ్యూమ్, దానికి మిక్స్ చేస్తారు or in much smaller quantities consume. It's very costly, just like cocaine it is very costly as a drug. So దాన్ని కన్జ్యూమ్ చేసిన వాళ్ళకు they will try to find people who are interested to buy. There might be some people also. So ఆ ప్రాసెస్లో వాళ్ళు ఉన్నారు ఇప్పుడు పట్టుకున్న వారికి.
ఇప్పుడు ఈ సస్పెక్టెడ్ ఇది ఆఫ్ఘనిస్తాన్ నుంచి Depending upon the quantity.
Usually heroin comes from across the border. I mean, it can be almost said that it comes from across the border because ఇక్కడ కంట్రీలో it is not produced anywhere. It comes from అక్కడ. మీరు చదివి కూడా ఉంటారు, ఎనీ బిగ్ క్యాచెస్ పోర్ట్స్లో కానీ ఆఫ్ షోర్ ట్రాలర్స్లో కానీ బార్డర్స్లోనే ఎక్కువ అవుతూ ఉంటుంది. So usually it comes from across the border. So ఇది ఆఫ్ఘనిస్తాన్లోనే అయిందని మనం విత్ అథారిటీ చెప్పలేం, బట్ వెరీ హై పాసిబిలిటీ అక్కడే అయ్యొచ్చు.
వీళ్ళు ఎక్కడ తీసుకుంటారు sir? Rajasthan
ఒక
from where do they get? Is it from border or
usually across the border, it's get smuggled across the border, drugs. The border we share, sorry.
did they tell anything?
No, these persons are the second layer of peddler. The person that Acharya, who is the main supplier, we will be filing PT warrant. If he is already in jail, we'll verify. They have told that he is in jail. We are in the process of verifying that, whether it's that same person or not. Once we are certain of the facts, we have to verify what things they are telling about the seizure also. I mean, about the drug also. So once అది verify అయినాక, if he is actually in jail and this thing, will take him on a PT warrant and then further see where what his source was for heroin.
Sir, వీళ్ళకి లోకల్ పెడ్లర్స్ ఎవరైనా ఉన్నారా సార్?
వీళ్ళే అంటే రాజస్థాన్ నిన్న నేమిచంద్ వచ్చారు. అది కాకుండా ఇక్కడ అజయ్ భాటి అండ్ సిర్వి అని, హరీష్ సిర్వి అని ఇక్కడ ఉన్నారు. సో వీళ్ళ ద్వారా వీళ్ళు ఇక్కడ లోకల్ కాంటాక్ట్ చేసి ఫర్దర్ అమ్ముదామని చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి అంటే ఇది చాలా ఎక్కువ కన్జంప్షన్లో కూడా మీకు దొరకదు హెరోయిన్ ఈ పార్ట్ ఆఫ్ the కంట్రీలో. ఇంకా not as common as of course ganja కూడా కాదు. కొకేన్ ఎక్కువ you see consumption in party kind of environment or ఇలాంటి environment cocaine దొరుకుతుంది. Ganja is more those who want cheaper drugs వాళ్ళకి యాక్సెస్లో ఉంటుంది. బట్ దీనిది కన్జ్యూమర్ బేస్ ఇంకా అంత డెవలప్డ్ ఇన్ this part మాకు తెలియదు, but we will further investigate.
Sir, ఇంత వాల్యూ అయినటువంటిది.